మౌనికకైతే ఆఫీస్ నుంచి రీజాయినింగ్ కోసం అని చెప్పేసి ఫోన్ అయితే వస్తుంది అనమాట. ఇంక మరి ఆ విషయం సంజుకి ఎలా చెప్పాలని చెప్పేసి ఆలోచిస్తూ హాల్లో కూర్చుంటుంది మౌనిక. ఇంతలోనే వాళ్ళ అత్తయ్య అయితే వచ్చి ఏం జరిగిందమ్మా అని చెప్పేసి అడుగుతుందనమాట. నాకు ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది అత్తయ్య, తిరిగి జాయిన్ కవ్వమని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి చెప్తుందనమాట. వాడికి జాబ్కు పంపించడం ఇష్టమో లేదో తెలియదమ్మా, జాబ్కు పంపిస్తాడో లేదో అని చెప్పేసి డౌట్ఫుల్గా చెప్తూ ఉంటుందన్నమాట. లేదత్తయ్య, నేను జాబ్కు వెళ్తానంటే ఒప్పుకున్నాడు, నా ఇష్ట ప్రకారం నడుచుకుంటానని మాట కూడా ఇచ్చాడని చెప్పేసి మౌనిక అయితే అంటదనమాట. ఇంతలోనే సంజు అయితే అక్కడికి వస్తాడు. ఇక మౌనిక అయితే విషయం అయితే చెప్తుందనమాట. ఇక వెంటనే సంజు కోపంతో నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదు, నీ మొగుడే పని పాట లేకుండా తిరిగేవాడు కాదని చెప్పేసి అంటాడనమాట. అయినా పెళ్ళికి ముందు సవా లక్ష అబద్ధాలు ఆడతావు, నీ మీద ప్రేమతో కాదు నీ అన్నల మీద కోపంతోనే నీ నిన్ను పెళ్లి చేసుకున్నాను, నీ మెడలో మూడు ముళ్ళు వేస్తానని చెప్పేసి అంటాడనమాట. ఇక మౌనిక అయితే చాలా బాధపడిపోతుంది. మరోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటే అస్సలు బాగోదని చెప్పేసి వార్నింగ్ అయితే ఇచ్చి వెళ్ళిపోతాడనమాట సంజు. ఇక ఆఫీస్కి వెళ్తా అంటున్నావు, ఆఫీసులో ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి చాలా అవమానకరంగా మాట్లాడుతూ ఉంటాడనమాట. మౌనిక అయితే ఇంకా బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక తర్వాత సీన్లో రవి శృతి అయితే కార్ తీసుకోవడానికి అని చెప్పేసి షోరూమ్కి అయితే వెళ్తారనమాట. మనోజ్ ఇక్కడ స్టోర్ మేనేజర్, తనని పిలవండి అని చెప్పేసి సేల్స్ మ్యాన్కి అయితే రవి చెప్పగానే మనోజ్ అనే పేరుతో ఇక్కడ పనిచేసేవారు ఎవరూ లేరండి అని చెప్పేసి అతనైతే చెప్తాడనమాట. ఇక రవి అయితే కంగారు పడతాడు. మా అన్నయ్య ఇదే షోరూంలో వర్క్ చేస్తున్నాడని నాకు బాగా తెలుసు, ఏదో మిస్లీడ్ అయ్యి ఉంటుందని చెప్పేసి డైరెక్ట్గా మనోజ్కి అయితే ఫోన్ చేస్తాడనమాట. ఇక మనోజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి ఇక తను వచ్చాడని చెప్పేసి చెప్పగానే కంగారు పడుతూ ఉంటాడు. అయినా మీరు ఎలా వచ్చారా నాకు అడగకుండా, షోరూమ్కి అయినా ఎలా వెళ్తారు, అయినా నేను అక్కడ లేను, హెడ్ ఆఫీస్లో ఉన్నానని చెప్పేసి అబద్ధం అయితే చెప్తాడనమాట. ఒకసారి అక్కడ పనిచేసే వారితో మాట్లాడతానని వారికి ఓసారి ఫోన్ ఇవ్వమని చెప్పేసి అంటాడు. ఇక రవి అయితే సేల్స్ మ్యాన్కి ఫోన్ ఇవ్వగానే మనోజ్ అయితే ఇంగ్లీష్లో మాట్లాడుతూ రెచ్చిపోతూ ఉంటాడనమాట. తన గురించి తానే గొప్పలు చెప్పుకుంటూ ఉండగానే రవి అయితే నిజంగానే మా అన్నయ్య మంచి హోదాలో పనిచేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఇంకా అలా తన బండారం బయటపడకుండా తప్పించుకుంటాడు మనోజ్. పైగా వచ్చే శనివారం కొత్త బండ్లు వస్తున్నాయి, ఇప్పుడు అన్నీ ఓల్డ్ వర్షన్ నడుస్తుంది అని చెప్పేసి రవిని శృతిని అయితే అక్కడి నుంచి అయితే పంపేస్తాడనమాట. ఇక తర్వాత సీన్లో బాలు అయితే చెల్లి మౌనిక ఆఫీస్కి అయితే వెళ్తాడనమాట. అక్కడైనా తన చెల్లిని చూసి మాట్లాడవచ్చు అని చెప్పేసి ఎంతో ఆశతో వెళ్తాడు. కానీ మౌనిక జాబ్ మానేస్తుందని చెప్పేసి విషయం అయితే తెలుసుకొని చాలా బాధపడతాడనమాట. ఆ జాబ్ కోసం మౌనిక ఎంత కష్టపడిందని చెప్పేసి బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. జాబ్ మానేయడానికి గల కారణం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి మౌనికకైతే ఫోన్ అయితే చేస్తాడనమాట.
అయితే సంజు పక్కనే ఉండడంతో మౌనిక తన అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతూ ఉంటుంది. అయినా సరే బాలు కంటిన్యూగా ఫోన్ చేయడంతో ఎవరా అని చెప్పేసి సంజు అయితే అంటాడనమాట. కస్టమర్ కేర్ అని చెప్పినా కానీ నమ్మడు. వెంటనే మౌనిక అయితే ఫోన్ తీసుకొని కాల్ డేటా చెక్ చేస్తాడనమాట. అందులో బాలు మిస్డ్ కాల్స్ ఉండడం చూసి బాలు ఫోన్ చేస్తే కస్టమర్ కేర్ అని ఫోన్ చేశారని చెప్పేసి చెప్తావేంటి అని చెప్పేసి మౌనికని అయితే అడుగుతూ ఉంటాడనమాట. మీ ముందు మా అన్నయ్య పేరు ఎత్తడం మీకు ఇష్టం లేదు కదండి, అందుకే కస్టమర్ కేర్ అని చెప్పానని చెప్పేసి మౌనిక అయితే అంటదనమాట. ఇక నుండి బాలు నుండి కేవలం మిస్ కాల్స్ మాత్రమే రావాలి, నాకు తెలియకుండా బాలుతో మాట్లాడితే పరిస్థితి ఇంకోలా ఉంటుందని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. తెర ముందు ఓ పర్ఫార్మెన్స్, తెర వెనక ఇంకో పర్ఫార్మెన్స్ చేస్తే అస్సలు బాగోదు, నేను ప్రతి నెల నీ కాల్ డేటా మొత్తం చెక్ చేస్తానని చెప్పేసి మౌనికని అయితే బెదిరిస్తాడనమాట. ఇది ఫ్రెండ్స్, మరి ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో బాలు అయితే ఇంకా లాభం లేదురా బాబు, ఫోన్ కూడా అస్సలు లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి డైరెక్ట్గా మౌనికని కలవడానికి ఇంటికైతే వెళ్ళడానికి అయితే బయలుదేరతాడనమాట. ఇంట్లో వాళ్ళు ఎంత వద్దని చెప్పినా. ఇది ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోస్ని అస్సలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thank you friends.